అసలు ఈ బస్సు ఎక్కిన కాడికి వెళ్ళి అయితే అసలు ఎటు పోతున్నాం ఏం చేస్తున్నాం అయితే ఏం అర్థం అయితే లేదు. లాస్ట్ సీట్లో అయితే కూర్చున్నాం, అయినా తీసుకుపోతాడు, మేము పోతున్నాం అంతే. ఒక మనకు తెలుసుకోవడానికి అయితే ఒక గూగుల్ మ్యాప్ అయితే చూస్తున్నాం అంతే, లొకేషన్ పోతుందా లేదా అని చెప్పి. ఇక ఇంకెంత దూరం తీసుకుపోతారో తెలియదు. ఇక చుట్టూ లొకేషన్ అయితే ఏడ మంచిగా ఉంటే ఆడ లొకేషన్ అయితే మీకు అయితే వీడియోని అయితే చూపిస్తాను. ఈ వీడియో సిరీస్ కూడా మీకు దీని గురించి తర్వాత అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Hi hello friends, welcome back our channel Raju Vlogs08. Friends, ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే మేమైతే మన తిరుపతి అరుణాచలం అయితే ట్రిప్కి అయితే వెళ్తున్నాం. సో ఇక మన ఫైనల్గా అయితే మనకు peddapalli లో మనకు ట్రైన్ అయితే ఉంటుంది కదా, తిరుపతి ట్రైన్.
మన బెర్త్లు అయితే పైన ఉన్నాయి రెండు.
మనమైతే ట్రైన్ అయితే ఎక్కేసినాం. ఇక మన సీట్లు అయితే చూసుకొని కంఫర్ట్గా అయితే కూర్చుకున్నాం. ఇక కూర్చున్నాక మనకు ట్రైన్ అయితే చాలాసేపు అయితే ఇక్కడ ఆపేసిండు. ఇక మెల్లగానైతే స్లోగా స్టార్ట్ అయ్యేసరికి అయితే మళ్ళీ అయితే ఆగింది. ఇక ఇక్కడ ఆగిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయితే డైరెక్ట్ పడుకొనే ఉన్నాం. ఇక నాన్ స్టాప్ పడుకొని నాన్ స్టాప్ వెళ్ళిన తర్వాతనైతే మనకు విజయవాడ కనకదుర్గ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిన తర్వాత 1:30 అయితే అవుతుంది టైం. సో ఇక మేము టెంపుల్ అయితే చాలాసార్లు వెళ్ళినాం కానీ ఎప్పుడైతే చూడలేదు. సో ఈసారి ఎట్లయినా చూడాలని చెప్పేసి మీకు చూపిద్దామని చెప్పేసి అయితే వీడియో అయితే చేస్తున్నా. అయితే మనకు టెంపుల్ అయితే చూడండి ఎట్లుందో, నైట్ టైం వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ మనకు కృష్ణా నది అయితే ఒక రేంజ్లో అయితే వస్తుంది, చూపిస్తాం మీకు అది కూడా. ఇక్కడనైతే కొద్దిసేపు అయితే స్లో అయింది ట్రైన్. ఇక మనం ముందుకెళ్ళిన తర్వాత మనకు మొత్తం వ్యూ అయితే ఒకటేసారి అంటే లైటింగ్స్ అయితే సూపర్ అయితే కనిపించినాయి. అది మొత్తం అయితే మనకి వీడియోలో అయితే ఉంటుంది. సో ఇదైతే మనకు పార్ట్ 1 వీడియో, మీకు వీడియో లాస్ట్లో కూడా చెప్తా దీని గురించి. సో ఇక మనం కృష్ణానది చూడండి ఎట్లా వస్తుందో.
వావ్ వావ్, ఇక్కడ మస్తు కనబడుతుంది వ్యూ. ఇది అది ఇదే.
ఇక మనం ట్రైన్ దిగి అయితే విష్ణు నివాసానికి వచ్చి అయితే ఇక ఫ్రెష్ అప్ అయితే అయినాం. ఇక ఇక్కడ నుంచి టిఫిన్ చేసి అయితే మళ్ళీ అరుణాచలం బస్ అయితే ఎక్కుదాం. ఇప్పుడైతే ఇక మేమైతే రెడీ అయినాం, అంటే ముఖం అయితే కడుక్కున్నాం. మంది చూడండి ఎట్లున్నారు. బస్ స్టాండ్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇక ఛాయ్ తాగి బస్ ఎక్కుడే ఇక. సో ఇదైతే అరుణాచలం వెళ్ళే బస్సు. మన వాళ్ళు అయితే ఎక్కారు ఆల్రెడీ. మన బెర్త్లు అయితే ఇక్కడ కన్ఫర్మ్ అయినాయి. మనకైతే తిరుపతి బస్ స్టాండ్లో మనకు అరుణాచలం బస్ అయితే 27 నెంబర్ అయితే ఉంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు అయితే ఇక్కడ 27లోకి అయితే వచ్చేసి డైరెక్ట్ బస్ అయితే ఉంటుంది, ఎక్కేసి అరుణాచలం అయితే వెళ్ళచ్చు. ఇక మనకి ఇక్కడ నుంచి ఎంత టైం పడుతుంది అనేది తెలియదు. ఇక మేమైతే బస్ అయితే ఎక్కి కూర్చున్నాం, టిఫిన్ అయితే చేసినాం ఏ టైం అయినా కానీ. ఏమంటారు అంతేనా? ఎండనైతే చంపుతాను, ఇప్పటికే తడిచిపోయినాం. ఏందైతే ఇరుగా మన తెలంగాణలో వర్షాలు కొడుతున్నాయి కానీ ఇక్కడైతే కొడతలేవు. దానికైతే ఒక్కొక్కరికి అయితే 235 రూపాయలు బస్ టికెట్ అయితే పడుతుంది. మీకు టికెట్ కూడా మీకైతే మన వీడియోలో అయితే ఒక సైడ్కి అయితే చూపిస్తా చూడండి. అదే టికెట్ మన తమిళనాడు బస్సు. సో ఇప్పుడు అక్కడికి అయితే వెళ్ళడానికి అయితే ఎన్ని గంటల జర్నీ అన్న?
5 hours.
5 hours journey అయితే ఉంటుందట. సో అక్కడికి వెళ్ళేదాకానైతే మనకైతే లొకేషన్ చూసుకుంటుండే అంతే. ఇక్కడ మన గుట్ట కనిపిస్తుంది చూడండి, మన బిల్డింగ్స్ వెనకాల. ఈ గుట్ట అయితే మన తిరుపతి ఏడుకొండల స్వామి ఇట్లా పడుకున్నట్టయితే మనకైతే షేప్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఆల్రెడీ క్లారిటీ అయితే కనిపిస్తుంది అనుకుంటున్నా. సో ఇదైతే మనకు అరుణాచలం వెళ్ళే రూట్లోనైతే మన క్లారిటీ అయితే ఈ మన వెంకటేశ్వర స్వామి అవతారం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి దాటిన తర్వాత మన టోల్ గేట్కి అయితే వచ్చేసినాం.
బస్ అయితే దిగుతున్నాం. అంటే మన లొకేషన్ అయితే ఇంకా రీచ్ కాలేదు. మనకి ఇక్కడ లాంగ్ జర్నీ కాబట్టి కొంచెం రిలాక్స్ అవ్వడానికి అయితే మనకు బస్ అయితే ఆపారు. అంటే టీ తాగడానికి ఇక్కడైతే ఆపారు. టీ కానీ టిఫిన్ కానీ చేసి మళ్ళీ అయితే స్టార్ట్ కావాలి. మనమైతే ఆల్మోస్ట్ ఇక్కడ తమిళనాడు బార్డర్ అంటే ఆ ఏపీ బార్డర్ ఎండింగ్లో అయితే ఉన్నాం. ఇప్పుడు ఒక ఆల్మోస్ట్ ఒక 20 కిలోమీటర్స్ అట్లా వెళ్ళిన తర్వాత అయితే మనం ఏపీ బార్డర్ దాటి అయితే మనం తమిళనాడు అయితే వెళ్తాం. ఇక్కడ మనం ఏముంటుందో చూసి అదైతే తినడానికైనా లేదంటే తాగడానికైనా ట్రై చేద్దాం. ఇక్కడికి వచ్చి మళ్ళొక చాయ్ అనేది తాగుతున్నాం. ఒక్కో చాయ్ వచ్చేసి అయితే 15 రూపాయలు ఇక్కడ. మనకి ఇక్కడ బస్ ఆగిన కానీ అయితే మేమైతే టీ తాగిన తర్వాతనైతే ఇక్కడ రోడ్ పైన అయితే ఉయ్యాలు అయితే పెట్టిర్రు. అంటే ఈ హోటల్కి సంబంధించినవి. నేనైతే ఒకసారి ఎట్లుందో చూద్దామని చెప్పి అయితే వెళ్ళినా, కానీ అది ఎండలో ఉంది కాబట్టి చాలానైతే కాలిపోయింది. సో ఇక ఇక్కడ లొకేషన్ అయితే మనం చూసిన తర్వాత మనకి ఇక్కడ ఒకటైతే అబ్జర్వ్ చేసినాం మేమైతే. ఏంటంటే మన తెలంగాణలో అయితే ఇక్కడ ట్రాక్టర్ కల్టివేటర్లు అయితే స్ట్రాంగ్ అని అయితే ఉంటాయి. ఇక్కడ ఉన్న కల్టివేటర్ చూడండి మొత్తం స్ప్రింగ్లతో అయితే ఉంది. ఇదైతే డిఫరెంట్గా ఉంది, మీరు చూడండి ఇక్కడ. ఇది ఎంతవరకు స్ట్రాంగ్ ఉంటుందో మనకైతే తెలియదు, ఎందుకంటే మొత్తం స్ప్రింగ్లే కాబట్టి. ఒకవేళ స్ప్రింగ్లు ఇరిగితే మాత్రం అవి తిరిగిపోవడం అయితే జరుగుతుంది. ఇదైతే చాలా ఓల్డ్ ట్రాక్టర్ లెక్క ఉంది. ఇక్కడ ఇవైతే చాలా ఉన్నాయి ఇంకా. సో ఇదైతే మన ఆంధ్ర బార్డర్ అయితే దాటుతున్నాం. నెక్స్ట్ అయితే తమిళనాడు, తమిళనాడు.
వాళ్ళకు పర్మిట్ ఇస్తాం.
మనకైతే ఇప్పటికీ బస్ ఎక్కైతే చాలాసేపు అవుతుంది. ఇక అక్కడ టీ తాగైతే మళ్ళీ ఎక్కినాం కదా, ఇక అక్కడ పోవడానికి ఇంకో 1 అవర్ టైం ఏమో పడుతుంది కావచ్చు. అందుకని చెప్పి ఏం చేయాలని చెప్పి ఇక మనోళ్ళు అయితే స్టేషన్లో తీసుకుని స్నాక్స్ బిస్కెట్స్ అయితే ఇప్పుడైతే దంచుతున్నారు. ఇంకా ఎంత టైం పడుతుంది?
ఇంకా 1 అవర్ పడుతుంది బ్రో.
ఇంకా 1 అవర్ 1.5 అవర్ పడుతుందట రీచ్ కావడానికి. అందుకనే ఇగో స్నాక్స్ బిస్కెట్స్. అసలు ఈ బస్ ఎక్కిన కాడికి వెళ్ళి అయితే అసలు ఎటు పోతున్నాం ఏం చేస్తున్నాం అయితే ఏం అర్థం అయితే లేదు.
ఎటు పోతాను ఏంది
లాస్ట్ సీట్లో అయితే కూర్చున్నాం, అయినా తీసుకొని పోతాడు, మేము పోతున్నాం అంతే.
అంతే.
ఒక మనకు తెలుసుకోవడానికి అయితే ఒక గూగుల్ మ్యాప్ అయితే చూస్తున్నాం అంతే, లొకేషన్ పోతుందా లేదా అని చెప్పి. ఇక ఇంకెంత దూరం తీసుకుపోతారో తెలియదు. ఇక చుట్టూ లొకేషన్ అయితే ఏడ మంచిగా ఉంటే ఆడ లొకేషన్ అయితే మీకు అయితే వీడియోని అయితే చూపిస్తాను. ఈ వీడియో సిరీస్ కూడా మీకు దీని గురించి తర్వాత అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేసినట్టయితే ఇక్కడ పొలాలు మొత్తం కోసిర్రు. మన సైడ్ అయితే నాట్లు వేసి అయితే నెల రోజులు అట్లయితే అవుతున్నాయి కదా, ఈ సైడ్ అయితే ఆల్రెడీ పొలాలు కోసిర్రు మొత్తం. మళ్ళీ నాటేయడానికి అయితే మొత్తం రెడీ అయితే చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ చూసినా కూడా పొలాలు కోసి కనిపిస్తాయి. ఇది పొలం అయితే కోయడానికి అయితే వచ్చింది చూడండి, మొత్తం గొలుసు అయితే వచ్చేసింది, కోతకు వచ్చింది పొలం అయితే. అటు సైడ్ మొత్తం పొలాలు అయితే కోసేసి, అంటే రీసెంట్గా కోసినాయి. ఒక సైడ్ కొన్ని సైడ్ అయితే నారే కోసి ఇక్కడ పొలం కోసేసి చూడండి. అటు సైడ్ ఇంకా పొలాలకు ఇప్పుడే పంట పడతారు. ఇక్కడ నుంచి అయితే మనకి ఇంకా 45 కిలోమీటర్స్ అవుతుంది తిరువణ్ణామలై.
పొద్దున అప్పుడెప్పుడో 9:30 10కి ఎక్కితే ఇప్పుడు 2:30 అయితే అవుతుంది టైం. 2:30కి అయితే దిగినాం. మీకు క్లారిటీ అయితే నేను టైం అయితే చూపిస్తా, కనిపిస్తుంది అనుకుంటున్నా. 2:28 ఇప్పుడైతే దిగినాం. ఇక మనం వచ్చిన బస్ అయితే వెళ్ళిపోతుంది. ఇక మనం టెంపుల్ సైడ్ అయితే వెళ్తున్నాం. ఆడికి వెళ్ళిన తర్వాత రూమ్ అయితే దొరుకుతా లేదా చూసిన తర్వాత మీకైతే క్లారిటీని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక మనం అక్కడ బస్ దిగిన కాడికి అయితే ఆటో ఎక్కి అయితే మనం ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. ఒక్కరికైతే 40 రూపీస్ ఆటోకి అయితే తీసుకున్నారు. అక్కడికి వెళ్ళి మరీ టెంపుల్ దగ్గర కూడా దించలేదు, కొంచెం దూరంలో దించారు. ఇక్కడ లాస్ట్ మీకైతే కనిపిస్తుంది కదా, అక్కడనే ఉందట టెంపుల్. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మీకైతే చూపిస్తా. ఫైనల్ అయితే మనం గోపురం దగ్గరికి అయితే వచ్చేసినాం. మీకు అక్కడ చిన్నగా కనిపిస్తుంది అనుకుంటా. మీకు ఇక్కడ టెంపుల్ ముందు పోయినాకనైతే మీకు మొత్తం క్లారిటీగా అయితే చూపిస్తా. ఇక్కడ లొకేషన్ వచ్చేసి మనం తమిళనాడులోని మన అరుణాచలంలోనైతే ఉన్నాం. ఫైనల్ అయితే మనం ఇప్పుడు అరుణాచలంకి అయితే రీచ్ అయినాక మీకు అయితే ఇప్పుడు రూమ్ గురించి అయితే చెప్పినా కదా. సో మేమైతే రూమ్ అయితే తీసుకున్నాం. రూమ్కి ఎంత, మనం ఈ రూమ్లో ఏమేమి ఉన్నాయనేది అయితే మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మన ఈ అరుణాచలం toor వీడియోలో అయితే మన ప్రతి ఒక్కటి అయితే పార్ట్ పార్ట్ వైజ్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం పెట్టే వీడియో అయితే part 1 video, next part 2 video అయితే ఉంటుంది. ఎందుకంటే ఒక వీడియోలో మొత్తం మన లొకేషన్ మొత్తం చూపించాలంటే ఇబ్బంది అవుతుంది కదా. సో అందుకని చెప్పి మీకు పార్ట్ వైజ్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటా. సో ఇది మన పార్ట్ 1 వీడియో. పార్ట్ 2 వీడియో కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. Thanks for watching this video. మన రూమ్ వీడియో అదేవిధంగా మన giripradakshinalu ప్రతి ఒక్కటైతే మన పార్ట్ 2లో వస్తాయి. లేట్ చేయకుండా అనేది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.